మనం బ్రహ్మ సంహితలో 52వ శ్లోకం వరకు చూసాం. 53వ శ్లోకం. ధర్మోధ పాప నిచయ శృతయస్తపాంసి బ్రహ్మాది కీట పతగావధయశ్చ జీవాః యద్దత్తమాత్ర విభవ ప్రకట ప్రభావ గోవిందమాది పురుషం తమహం భజామి. ధర్మ ధర్మము, అధ మరియు పాప నిచయ పాప సముదాయమంతయు, శృతయ వేదములు, తపాంసి తపస్సులు, బ్రహ్మాది బ్రహ్మ మొదలుకొని కీట పతగ అవధయ కీట పతంగముల వరకు గల చ మరియు జీవాహ సమస్త జీవులు యత్ ఎవరి చేత దత్త ప్రసాదింపబడిన మాత్ర విశిష్ట సేవారూపమైన విభవ శక్తి ద్వారా ప్రకట ప్రభావాహ ప్రకటింపబడిన ప్రభావములు గలవి. గోవిందం గోవిందుని ఆదిపురుషం ఆదిపురుషుని తం అట్టి అహం నేను భజామి భజించుచున్నాను. తాత్పర్యం మరియు భాష్యము కృష్ణ కృపామూర్తి శ్రీల భక్తి సిద్ధాంత సరస్వతి ఠాకూర్ గోస్వామి మహారాజ prabhupada. సమస్త ధర్మములు, పాప సమూహములు, వేదములు, తపస్సులు, బ్రహ్మ మొదలుకొని కీట పతగముల వరకు గల సమస్త ప్రకట జీవరాశులు ఎవరి చేత ప్రసాదింపబడిన శక్తి వలనే తమ ప్రభావములను ప్రకటించుచున్నవో అట్టి ఆది పురుషుడైన గోవిందుని నేను భజించున్నాను. ఇక్కడ మనం చూసినట్లయితే దేవీధామం, మహేషధామం మరియు హరిధామం గురించి చూసాం. హరి యొక్క అవతారాల గురించి చూసాం. మళ్ళీ ఇక్కడ జీవుల గురించి చెప్తున్నారు. అంటే ఈ జీవులన్నీ ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా ఎవరి ప్రభావం చేత అవి వాటి పనులు చేయగలుగుతున్నాయో అటువంటి భగవంతుణ్ణి నేను భజిస్తున్నాను అని చెప్తున్నారు. ధర్మం అనగా వేదోక్తములైన ధర్మశాస్త్రముల ద్వారా విహితములైన వర్ణాశ్రమ ధర్మములు. ఇక్కడ 20 అని పడింది. 20 అని ఎందుకు తప్పుపడి ఉంటుంది, ఎందుకంటే ధర్మం అనగా వేదోక్తములైన 20 ధర్మశాస్త్రాలను పడింది. 20 ధర్మశాస్త్రాలు అనేమి లేదు ఇక్కడ ఎక్కడ శ్లోకంలో. వేదోక్తములైన ధర్మశాస్త్రముల ద్వారా విహితములైన వర్ణాశ్రమం. ధర్మం అంటే ఏంటి? వేదాల ద్వారా చెప్పబడినటువంటి వర్ణాశ్రమ ధర్మమే ధర్మం అని చెప్తున్నారు. వేదాల ద్వారా చెప్పబడిన వర్ణాశ్రమ ధర్మం ఏంటి? బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్ర, బ్రహ్మచారి, గృహస్థ, వానప్రస్థ, సన్యాసి. ఇది ధర్మం. ఇంకా అది పునాది అన్నమాట ధర్మానికి. వాటిలో వర్ణధర్మములు బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్ర స్వభావజనిత కర్మలు, ఈ విధంగా 4. బ్రహ్మచర్య, గృహస్థ, వానప్రస్థ, సన్యాసాశ్రమ ధర్మములు ఆయా ఆశ్రమవాసులకు తగిన యోగ్యమైన ఆచరింపదగిన కర్మలు. కాబట్టి ధర్మం అంటే వర్ణాశ్రమ ధర్మం. ఇందులో 4 వర్ణాలు 4 ధర్మాల గురించి చెప్తున్నారు. కాబట్టి జీవులందరూ, ముఖ్యంగా మనుషులు, ఎందుకంటే జంతువులకి వాటికి వర్ణాశ్రమ విధానం ఏముండదు. జంతువులు వాటి ప్రవృత్తిని బట్టి, అంటే కోతి అయితే చెట్ల మీద ఎగరడం అనే ప్రవృత్తి, అదే పులి సింహం లాంటివి అయితే వేటాడి తినే ప్రవృత్తి, ఇంకా రకరకాల జీవులు వానపాములు చేపలు నీటిలో తిరగడం, వాటి వాటి ప్రవృత్తిని బట్టి పనిచేస్తాయి. వాటికి ఏమి ధర్మం చెప్పవలసిన పని లేదు. కానీ మనుషులకి చెప్పాలి, ఎందుకంటే మానవుడు ఒక్కడే ఆధ్యాత్మిక జీవనంలో పురోగమించడానికి అవకాశం ఉంది ఇక్కడ, ఏది భౌతిక సృష్టిలో అర్థం చేసుకుని. కానీ మనం చూసినట్లయితే అది కలియుగంలో. కానీ పూర్వయుగాల్లో సత్యయుగాల్లో ఇతర జీవులు కూడా మనం చూడవచ్చు. పక్షులు, ఉదాహరణకి జటాయు రాముడితో మాట్లాడినట్టు ఉన్నాయి. కలియుగంలో మాత్రమే మనుషులకి, కానీ మిగతా యుగాల్లో అయితే అవి కూడా, అంటే పక్షులకి ఏమి వర్ణాశ్రమ ధర్మం అయితే లేదు, కానీ వాటి యొక్క చైతన్యం కూడా చాలా ఉన్నతంగా ఉందని మనకు అర్థమవుతుంది. కాబట్టి ఇక్కడ మనుషులకి ఏమిచ్చారు? వర్ణాశ్రమ ధర్మమే ధర్మం. అటువంటి ధర్మాన్ని ఆచరించడం ద్వారా వాళ్ళు ఆధ్యాత్మిక పురోగతి సాధించగలరు అని చెప్తున్నారు. మానవులు ఆచరించే సమస్త కర్మలను ఈ రెండు విభాగాలకు చెందినవి. మానవులు చేసే కర్మలన్నీ కూడా రెండు విభాగాలకు చెందినవి. ఏంటి? వర్ణానికి, ఆశ్రమానికి. ఒకటి 4 వర్ణాలు 4 ఆశ్రమాలకు చెందిన కర్మలే అన్నీ. పాపనిచయ అనగా అవిద్య, అది అన్ని పాతకములకును పాప వాంఛలకును మూలము. ఏది? మన యొక్క అవిద్య అంటే అజ్ఞానమే మన యొక్క పాపానికి మూలం. పాప వాంఛలకి అంటే మనం పాపం చేయాలని కోరికలు కూడా మనలో ఉండడానికి కారణం ఏంటంటే అజ్ఞానం. మనలో జ్ఞానం ఉంటే ఓహో ఈ కోరిక మనం కోరకూడదని తెలుస్తుంది. అజ్ఞానం వలన ఏమవుతుంది? మనం ఏదైతే కోరకూడదో, ఏదైతే చేయకూడదో, ఉదాహరణకి ఒక జీవిని చంపుకు తినాలనే ఒక కోరిక ఉంటుంది, అది జ్ఞానం ఉన్నోడు చేయడు. అజ్ఞానం వల్లనే ఆ విధంగా చేస్తూ ఉంటాడు. జ్ఞానం ఉన్నోడు ఓహో నేను జీవిని చంపడానికి నాకు అర్హత లేదు, చంపితే పాపం వస్తుంది కాబట్టి పాపం చేయడు. కాబట్టి మన పాప కార్యాలకి, పాప కర్మలకి, లేదా ఇక ఏదైతే దుఃఖ అనుభూతికి కారణం కేవలం ఒకటే, ఏంటంటే అవిద్య, అజ్ఞానమే మన యొక్క దుఃఖాలకు కారణం. మహాపాతకములు, అణుపాతకములు మరియు సాధారణ పాతకములు వంటివన్నీయును అధర్మాచరణం వలన ఉత్పన్నము. కాబట్టి అధర్మం వల్లనే మనకి పాపాలు, పాతకాలు చుట్టుకుంటున్నాయి, తర్వాత దుఃఖాన్ని అనుభవిస్తున్నాం. శృతులు అనగా ఋగ్సామ యజుర్ అధర్వణ వేదములు. శృతులు అంటే ఏంటి? ఈ 4 వేదములు మరియు వేదములకు మకుటాయమానమైన ఉపనిషత్తులు.
శృతులు అంటే వేదాలు. వేదాలకి మకుటాయమానంగా అంటే మకుటం అంటే ఏంటి? ఉన్నతమైనది అని. మకుటం అంటే ఇంకా కిరీటం అని. ఎవరికి? రాజు కిరీటం ఎక్కడ ఉంటుంది? అందరి పైన ఉంటుంది కదా, తల పైన ఉంటుంది. అదేవిధంగా వేదాలకు కూడా మకుటం లాంటి ఉపనిషత్తులు అంట. కాబట్టి శృతులు అంటే వేదాలు మరియు ఉపనిషత్తులు. ఆత్మ యొక్క సహజ స్థితిని పొందుటకై చేయబడు సాధనలు అన్నీను తపస్సు అనబడు. కాబట్టి ఆత్మ ఉద్ధరణ కోసం మనం చేసే ఏ సాధన అయినా కూడా ఏమంటారు? తపస్సు. కాబట్టి నేను చాలాసార్లు చెప్తాను, సాధన అంటే తపస్సు అని. కాబట్టి మనం సాధన చేయాలంటే తపస్సు చేయాలి. అంటే మనిషి అయిన వాడు ఏం చేయాలి? తపస్సు చేయాలి. మనుషులందరూ ఖచ్చితంగా తపస్సు చేయాలి. తపస్సు అంటే ఏంటి? స్వచ్ఛందంగా కష్టాన్ని స్వీకరించి ఒక ఉన్నతమైన లక్ష్యం కోసం కష్టాన్ని స్వచ్ఛందంగా స్వీకరించడం. ఏమిటా ఉన్నతమైన లక్ష్యం? ఆత్మ సాక్షాత్కారం, లేదంటే కృష్ణ ప్రేమ. మరి కృష్ణ ప్రేమ మనం పొందాలంటే స్వచ్ఛందంగా తపస్సులు ఏంటి? చాలా చేస్తాం. రోజు ఉదయాన్నే లెగవడం, 4 నియమాలు పాటించడం, ఏకాదశి, ప్రసాదం మాత్రమే స్వీకరించడం, ఇవన్నీ కూడా స్వచ్ఛందంగా మనం కృష్ణ ప్రేమ కోసం స్వచ్ఛందంగా మనం చేస్తున్నాం తపస్సు. కానీ ఇది బయట వాళ్ళకి ఏంటి, ఇంత కష్టం అవసరమా అనిపిస్తుంది. ఎందుకని? వాళ్ళకి కష్టం చేయడం ఇష్టం లేదు, కేవలం భోగించడమే ఇష్టం. కాబట్టి ఉన్నతమైన తెలివి అవిద్య ఎవరికైతే ఉండదో, విద్య జ్ఞానం ఉంటుందో వాళ్ళు ఏం చేస్తారు? తపస్సు చేస్తారు. అనేక సందర్భంలో పంచతపస్సులు అని పేరుతో చేయబడు సాధనములు మిక్కిలి కఠినములై ఉన్నవి. పంచతపస్సులు అంటే 5 రకాల తపస్సులని చాలా కఠినంగా, అంటే చన్నీళ్ళలో, చలికాలంలో చన్నీళ్ళలో ఉండడం, లేదా ఎండాకాలంలో చుట్టూ మంట పెట్టుకొని మధ్యలో ఉండడం, ఇలాంటి రకరకాలు ఉన్నాయి. అవన్నీ కూడా కొంతమంది చేస్తూ ఉంటారు. అష్టాంగ యోగము, నిర్విశేష బ్రహ్మజ్ఞాన సాధనము కూడా ఇందులో అంతర్గతములు. ఏవి? ఈ తపస్సులు. అష్టాంగ యోగం చేసేవాళ్ళు, నిర్విశేష బ్రహ్మజ్ఞానం అంటే నిరాకారవాదులు, వాళ్ళు కూడా తపస్సు చేస్తారు. ఇవన్నీను కర్మచక్రముకు లోబడిన సకామ కర్మపరులైన బద్ధజీవులచే ఆచరింపబడు విశిష్ట కర్మలు. ఏవన్నీ? ఈ అష్టాంగ యోగం కానీ ఇంకా చాలా రకరకాల కర్మలు ఎక్కువ మంది ఎలా చేస్తుంటారంటే సకామ కర్మ పరులైన వాళ్ళు చాలా రకాల తపస్సులు చేస్తూ ఉంటారు. అంటే కేవలం ఆధ్యాత్మిక పురోగతి కోసమే తపస్సులు చేయరు, కొంతమంది భౌతిక కోరికల కోసం కూడా చేస్తూ ఉంటారు. సకామ కర్మల కోసం కూడా, సకామ కర్మ పరులైన వాళ్ళకు కూడా వేదాలు నిర్దేశించబడ్డాయి కొన్ని రకాల కార్యాలు, వ్రతాలు, వాటిలో కూడా తపస్సు ఉంటుంది. కానీ ఆ తపస్సు వలన ఉపయోగం లేదు. ఎందుకని? అది ఒక భౌతిక కోరిక కోసం చేసేది. బద్ధజీవులు 84 లక్షల జీవరాశుల్లో పరిభ్రమించుండురు. 84 లక్షల జీవరాశుల్లో మనం ఉంటాం. అందులో దేవతలు, దానవులు, రాక్షసులు, మానవులు, నాగులు, కిన్నెరలు, గంధర్వులు వంటి భిన్న శ్రేణుల జన్మలుండును. కాబట్టి ఈ యొక్క 84 లక్షల జీవరాశులు ఇవన్నీ కూడా కిన్నెరలు, మానవులు, రాక్షసులు, అన్ని రకాల వాళ్ళు ఉన్నారు.
ఇంకా ఇక్కడ లేనివి కూడా ఉన్నాయి. క్రిములు, కీటకాలు, పశువులు, పక్షులు ఇవన్నీ ఇక్కడ ఇవ్వలేదు. అట్లు జీవులు బ్రహ్మ మొదలుకొని క్షుద్ర కీటకముల వరకు అనేక విధములుగా ఉన్నాయి. అంటే బ్రహ్మ నుండి క్షుద్ర కీటకములు అంటే చాలా చిన్న, చాలా అంటే కణాల్లాగా అసలు మన కళ్ళకు కూడా కనపడిన కీటకాలు చాలా ఉన్నాయి. ఆ విధంగా జీవులు అనేక రకాలుగా ఉన్నాయి. అందులో ప్రతి జీవికి వివిధ వ్యక్తిగత రూపములలో వివిధ శక్తులు ఇవ్వబడినాయి. కాబట్టి ప్రతి జీవికి కూడా రకరకాల శక్తులు ఇవ్వబడ్డాయి. ఉదాహరణకి కోతికి ఒక శక్తి ఇవ్వబడింది. ఏంటది? చెట్లు ఎగిరి దూకడం, ఒక చెట్టు మించి ఇంకో చెట్టు ఎంత ఎత్తైనా దూకడం, కింద పడకుండా ఉండగలిగేది. కానీ మానవుడికి ఇవ్వలేదు ఆ శక్తి. అదేవిధంగా పక్షికి ఒక శక్తి ఇవ్వబడింది. ఏంటి? గాలిలో ఎంత ఎత్తైనా ఎగరడం. అంటే వాటి వాటి స్థాయి బట్టి ప్రతి పక్షికి గాలిలో ఎగిరే శక్తి ఉంటుంది. అదేవిధంగా చేపలకి ఒక శక్తి, నీటిలో జీవితాంతం నీటి నుంచి బయటకు రాకుండా నీటిలోనే జీవితం గడిపే శక్తి మనిషికి లేదు అది. అదేవిధంగా మనుషులకు ఒక శక్తి ఏంటది? బుద్ధి, భగవంతుడిని అర్థం చేసుకునేది. ఈ విధంగా ప్రతి జీవి కూడా ఒక శక్తి అనేది పొంది ఉంది. ప్రతి జీవియు ఏదేని ఒక విశేష క్షేత్రమునందు సామర్థ్యమును కలిగి ఉంది. అంటే ఒక ప్రత్యేకమైన దాంట్లో నైపుణ్యం అనేది ప్రతి జీవి కూడా ఉంది. కానీ ఆ సామర్థ్యములు వాటికి స్వయం సిద్ధములు కావు. కాబట్టి మరి పక్షికి ఎగరడం అనేది స్వయంగా వచ్చిందా? రాలేదు. భగవంతుడు వాటికి ఎగిరే శక్తి ఇచ్చాడు. రెక్కలున్నంత మాత్రాన అన్నీ ఎగరాలని ఏముంది? కొన్ని ఉదాహరణకి ఇవి ఉంటాయి, ఏంటది? కోళ్ళు లేదా పుంజులు, అవి కూడా రెక్కలు ఉన్నాయి, కానీ అవి గాలిలో ఎగరలేవు. నెమళ్ళి అంటే ఎగరగలవంటే ఏదో కొంత, అంతేగాని గాలిలో ఎగిరి చాలా దూరం వెళ్ళే శక్తి లేదు. మరి పక్షులకి ఎలా ఇచ్చాడు ఆ సామర్థ్యం? రెక్కలున్న అన్నీ ఎగరగలవు అనుకుంటే మరి కోడి ఎందుకు ఎగరలేదు? అదేవిధంగా బాతులు ఇవన్నీ ఉన్నాయి, నీళ్ళలో ఉంటాయి కానీ వాటికి కూడా రెక్కలు ఉన్నాయి, రెక్కలున్నవి చాలా ఉన్నాయి. కాబట్టి ప్రతి జీవికి కూడా ఒక ప్రత్యేకమైన సామర్థ్యం అనేది ప్రత్యేక క్షేత్రంలో భగవంతుడి ద్వారా ఇవ్వబడ్డాయి. ఈ శక్తి సామర్థ్యములు గోవిందునిచే వాటి వాటికి తగిన ప్రమాణములలో అందించబడినవి. కాబట్టి అటువంటి గోవిందుని జీవులందరికీ కూడా ఈ శక్తులు ఇచ్చినటువంటి భగవంతుడిని నేను భజిస్తున్నాను అని ఇక్కడ ఈ శ్లోకంలో చెప్పబడింది. 54. యస్త్వింద్ర గోపమధవేంద్ర మహోస్వకర్మ బంధానురూప ఫలవాజనమాతనోతి కర్మాణి నిర్దహతి కింతు చ భక్తిభాజం గోవిందమాది పురుషం తమహం భజామి. యహ ఎవరైతే తు కానీ ఇంద్రగోపం సూక్ష్మమైన ఆరుద్ర పురుగునకును అథవా లేక ఇంద్రం సురరాజైన ఇంద్రునకును అహో ఆశ్చర్యకరము స్వకర్మ తమ తమ సకామ కర్మల బంధ బంధములకు అనురూప తగిన ఫల కర్మఫలములకు భాజనం తగిన సుఖ దుఃఖ అనుభవములు ఆతనోతి ఇచ్చును కర్మాణి సమస్త కర్మలు మరియు వాటి ఫలములు నిర్దహతి పూర్తిగా దగ్ధమనర్చును. కింతు కానీ చ మరియు భక్తిభాజం భక్తియుక్త సేవయందు నెలకొనిన శుద్ధ భక్తులకు గోవిందం గోవిందుని ఆదిపురుషం ఆదిపురుషుని తం అట్టి అహం నేను భజామి భజించున్నాను. ఎవరైతే అతి సూక్ష్మమైన ఆరుద్ర పురుగు మొదలుకొని దేవరాజైన ఇంద్రుని వరకు గల సమస్త జీవులకు వారి వారి కర్మఫలములకు తగిన సుఖ దుఃఖానుభవములను ఇచ్చునో మరియు తన శుద్ధ భక్తుల సమస్త కర్మలను మరియు వాటి ఫలములను పూర్తిగా దగ్ధమనర్చునో అట్టి ఆది పురుషుడైన గోవిందుని నేను భజించుచున్నాను. ఇక్కడ ఈ శ్లోకంలో అంటే ఆరుద్ర పురుగు అంటే మన కళ్ళకు కనపడే పురుగులలో చాలా చిన్నదనమాట. కళ్ళకు కనపడే చాలా సూక్ష్మం, అంటే కనపడని పురుగులు ఇంకా చాలా ఉన్నాయి. అంటే బ్యాక్టీరియాలు, వైరస్లు ఇవన్నీ కూడా కనపడమే, అవి కూడా జీవులే. కానీ కనపడే వాటిలో ఆరుద్ర పురుగు అని చాలా చిన్నగా ఉంటుంది. మనం గమనిస్తే అంటే తిరుగుతూ ఉంటుంది, చిన్నగా ఉంటుంది. మనకు మీద అంటే శరీరం మీద పాకుతుంటే తెలుస్తుంది, కానీ కనపడదు అది మనకు కూడా. చాలా గమనిస్తే కానీ కనపడదు చిన్నగా. అలా ఆరుద్ర పురుగు మొదలుకొని దేవతల యొక్క రాజైన ఇంద్రుడి వరకు అన్ని జీవులకి కూడా వారి కర్మఫలములు, మనందరం చేసే కర్మఫలాన్ని సుఖ దుఃఖాలని ఇస్తున్నాడో, మరియు ఇంకా వాటి కర్మఫలాలు ఇవ్వడమే కాదు, శుద్ధ భక్తుల యొక్క సమస్త కర్మలు వాటి ఫలములను పూర్తిగా దగ్ధం చేస్తున్నాడు. అంటే శుద్ధ భక్తులైన వాళ్ళకి కూడా పూర్వం చాలా కర్మలు మిగిలి ఉన్నాయి, వాటిని దగ్ధం చేస్తున్నాడు, వాటి ఫలాలను కూడా దగ్ధం చేస్తున్నాడు. అట్టి ఆది పురుషుడైన గోవిందుని నేను భజిస్తున్నాను అంటున్నాడు. భగవానుడు నిష్పక్షపాతముగా పతితాత్మలు తమ తమ పూర్వజన్మల కర్మను అనుసరించి ఆయా కార్యములను ఆచరించుటకును అట్లే ఆ కర్మ ఫలములను అనుభవించుటకు వారిని ప్రేరేపించును. కాబట్టి కృష్ణుడు ఏం చేస్తాడు? పక్షపాతం లేకుండా ఈ కర్మ ఎవరైతే బద్ధజీవులైన మనందరం కూడా పూర్వం ఏవైతే కోరుకున్నామో లేదా మన కర్మ యొక్క ఫలితం ఎలా ఉందో దాన్ని తగ్గట్లుగా మనల్ని ఇప్పుడు కర్మ కార్యాలు మన పనులు చేసుకోవడానికి ప్రేరణ ఇస్తూ ఉంటాడు. ఉదాహరణకి కొంతమంది ఇప్పుడు ఎవరైతే సీఎం పిఎంలు అవుతున్నారో లేదా నాయకులు అవుతున్నారో వాళ్ళు ఇప్పుడే నాయకులు అయిన వాళ్ళు కాదు. అనేక జన్మల నుండి కానీ లేదా కొన్ని జన్మల నుండి కానీ చేయాలి ఆ కోరికతోటి ఉండి దానికి తగ్గ పని చేస్తే ఇప్పుడు వాళ్ళు ఫలితాన్ని అనుభవిస్తున్నారు. ఇప్పుడు వాడు సీఎం లేదా ఎమ్మెల్యే, ఏదో ఒక నాయకుడు, ఒక రాజ్యానికి, దేశానికి లేదా ఒక సంస్థకి ఏదో ఒక విధంగా ఏదైతే జరుగుతుందో ఇవన్నీ ఊరికే అవ్వట్లేదు, లేదా ఇప్పుడే వాళ్ళు పనిచేయడం లేదు. వాళ్ళు చిన్నప్పటి నుంచి కానీ లేదా పూర్వజన్మ నుంచి కానీ కర్మ చేయడం ద్వారా వాటి ఫలితాన్ని లేదా వాళ్ళ కర్మ యొక్క ఫలాల్ని వాటిని ఇప్పుడు అనుభవిస్తూ ఉన్నారు. వాటిని అనుభవించడానికి కృష్ణుడు వాళ్ళకి ప్రేరణ అనేది ఇస్తూ ఉంటాడు. మరియు ప్రేరణే కాదు, అటువంటి వాతావరణాన్ని కూడా కల్పిస్తాడు. కానీ తన శుద్ధ భక్తుల పట్ల గల కృప అనేది అగ్ని పరీక్షతో వారి సమస్త కర్మలకును మూలమైన అవిద్యను మరియు పాప వాంఛలను పూర్తిగా దగ్ధం చేస్తాడు. శుద్ధ భక్తులకి ఏదైతే అంటే శుద్ధ భక్తులు అయిన వాళ్ళకి ప్రతి ఒక్కళ్ళకి మనందరికి కూడా అవిద్య అంటే అజ్ఞానం ఉంది, తర్వాత కర్మ ఫలాలు ఉన్నాయి. కాబట్టి కానీ ఎవరైతే శుద్ధ భక్తులు కృష్ణుడే కావాలి, నువ్వు కావాలి, నువ్వు తప్ప నాకేం వద్దు, నీ సేవే చాలు అనుకునే వాళ్ళకి, ఆ విధంగా పూర్తిగా మనసా వాచ కర్మణ అలాగే ఉండే వాళ్ళకి వాళ్ళ యొక్క అవిద్యని అంటే అజ్ఞానాన్ని మరియు వాళ్ళ యొక్క కర్మ ఫలాల్ని కూడా కృష్ణుడు పూర్తిగా ఏం చేస్తాడు? తొలగిస్తున్నాడు, పూర్తిగా తీసేస్తాడంట. అందరికీ తీయడు, మరి మిగతా వాళ్ళకి తీయడు ఎందుకని అంటే అదే విచిత్రం అనమాట. ఎందుకని మరి కృష్ణుడు పక్షపాతే ఒక విధంగా. ఎందుకని మరి కృష్ణుడు తన భక్తులు ఎప్పుడైతే నువ్వు చాలు అంటే మాత్రం కర్మ తీసేస్తున్నాడు, మరి మిగతా జీవులందరికీ కూడా ఎందుకు కర్మ తొలగించడం లేదు? ఎందుకంటే జీవులు తనతో ఉంటేనే వాళ్ళ యొక్క సహజ స్థితిలో ఉంటారని కృష్ణుడికి తెలుసు. కాబట్టి ఎవరైతే కృష్ణుడిని ఆశ్రయిస్తారో వాళ్ళ యొక్క కర్మను మాత్రమే తీసేస్తున్నాడు, మిగతా వాళ్ళ కర్మఫలం ఉంది. ఎందుకంటే వాళ్ళు కర్మఫలం తీసేస్తే ఉండలేరు. ఎందుకని వాళ్ళు ఏదో కోరికలతో ఉన్నారు కాబట్టి ఆ కోరికలను వాళ్ళు అనుభవించాలనుకున్నప్పుడు తీసేస్తే ఎలాగా? బాగుండదు, సరిపోదు. కాబట్టి ఆ కోరిక ఆ జీవుడికి ఇంకా ఇక్కడే ఉండాలనుకుంటున్నాడు, భోగించాలనుకుంటున్నాడు. కాబట్టి వాళ్ళ కర్మఫలాలు ఉంటాయి. ప్రతిఫలాపేక్షతో కర్మలను ఆచరించి వారి కర్మలు అక్షయములై ఎన్నటికీ నశించవు. ప్రతిఫలాన్ని ఆశిస్తూ ఎవరైతే పనులు చేస్తారో వాళ్ళ కర్మలు నశించవు. ఎందుకని నాకు ఇది కావాలని కోరుకున్నప్పుడు కర్మలు నాశనం చేస్తే అది సరైనది కాదు కదా. అందుకే కదా కృష్ణుడు భౌతిక సృష్టిని తయారు చేసింది. ఎందుకని ఎవరికి కోరికలు తగ్గట్టు వాళ్ళు ఇక్కడ రకరకాల భోగాలను అనుభవించుతూ మళ్ళీ కొత్త కర్మలు తయారు చేసుకుంటూ కర్మచక్రంలో బందీలై ఇక్కడే ఉండడానికి ఎవరైతే వచ్చారో వాళ్ళకి అవకాశం ఇవ్వడానికే ఈ యొక్క భౌతిక సంసారం ఉంది. కాబట్టి కర్మఫలాలను తొలగించడం అనేది ఉండదు. సన్యాసి తన సన్యాసాశ్రమంకు సంబంధించిన కర్మలను చేయును. సన్యాసి ఏం చేస్తాడు? సన్యాసాశ్రమానికి తగ్గట్టు కర్మలు చేస్తాడు. అవి మోక్షకాంక్షతో చేయబడ్డ చేత శ్రీకృష్ణునికి సంతృప్తిని కలిగించవు. కాబట్టి సన్యాసుల్లో కూడా చాలా రకాలు ఉన్నారు. భక్తులు అవ్వచ్చు, లేదా మిగతా నిరాకారవాదులు. వీళ్ళు కూడా నిరాకారవాదులు, మాయావాదులు లాంటి వాళ్ళు మోక్షం కోసమే సన్యాసం తీసుకుంటారు. కాబట్టి మోక్షకాంక్షతో వాళ్ళు చేస్తారు. కాబట్టి సన్యాసాశ్రమ నియమ నిబంధనలు అది కృష్ణుడికి నేరుగా ఆనందాన్ని ఇచ్చేవి కాదు. ఎందుకని వాళ్ళు భక్తులు కాలేదు కాబట్టి అవి మోక్షకాంక్షతో ఉంటాయి. ఉండుట చేత కృష్ణుడికి సంతృప్తినివ్వు. అట్టి సన్యాసులకు కూడా వారి కర్మానుసారం ఫలం లభిస్తాయి. కానీ మోక్షంతో ప్రయత్నం చేసినా సాధారణంగా భౌతిక వాంఛలతో ఉండేవాడి కంటే మంచివాడు వీడు. కాబట్టి వాడికి కూడా మోక్షం అనేది లభిస్తుంది వాడి కోరిక ప్రకారం. ఫలితం అనేది కృష్ణుడు ఇస్తాడు. అంతేగాక వారు పూర్తిగా నిష్కామ కర్మలను ఆచరించినను వారి కర్మ ఆత్మారామత అనగా ఆత్మానందమును కలిగించి శుష్క ఫలముతో ముగియును. కాబట్టి ఎవరైతే నిరాకారవాదులు మాయావాదులు ఏదైతే ఉందో వాళ్ళ ఆత్మ మాత్రమే తెలుస్తుంది, ఆత్మానందమే వస్తుంది. ఇంకా తరువాత భగవంతుడు లీలలు అనేవి ఉండవు. అందుకే శుష్కం అంటున్నారు. అంటే శుష్కం అంటే ఎటువంటి రసం లేనిది అని, అంటే శుష్కించింది అంటే ఎండిపోయినా అని కూడా అర్థం. కాబట్టి వాళ్ళ యొక్క ఏదైతే దివ్యానందం ఉందో అది ఎండిపోయినటువంటి ఆనందం అన్నమాట. అంటే ఏంటి, నిజంగా ఒక పండు ఉంటే మంచి మామిడి పండు ఉంది, రసం అవి ఉంటే బాగుంటుంది. కానీ ఎండిపోయిన మామిడి పండులు ఏముంటుంది, పెద్దగా ఏముంటుంది, టెంక ఉంటుంది, తోలు ఉంటుంది, కానీ అది కూడా పండులాగానే ఉంటుంది. కానీ నిజంగా రసం అనేది ఉండదు. కానీ ఎండకుండా ఉంటే భక్తులు ఆనందించేది. అందుకే నిగమ కల్పతరోర్గళితం ఫలం అన్నారు. అంటే ఆధ్యాత్మిక భక్తియుక్త సేవ అనేది ఈ యొక్క ఫలం లాంటిది, ఎలాగ రసం ఉన్న పండు లాంటిది. కానీ ఇక్కడ ఏంటి, శుష్క ఫలంతో. అందుకే ఇక్కడ ఏమంటే శుష్కమైన ఎండిపోయిన ఫలం అంటున్నారు. ఫలం అంటే పండు, ఎండిపోయిన పండుతో పోల్చారు వాళ్ళది. కానీ శుద్ధ భక్తులు సమస్త కర్మజ్ఞాన మార్గముల ప్రయాసలను వీడి నిరంతరము srikrishna ని ఇంద్రియ తృప్తియే పరమావధిగా అతన్నే సేవిస్తూ కృష్ణ సేవాభిలాష యందు తప్ప అన్యాభిలాష అన్నింటి నుండి ముక్తులయ్యుందురు. కాబట్టి కృష్ణుడి యొక్క భక్తులు, శుద్ధ భక్తులు ఎలాగా కృష్ణుడి యొక్క ఆనందం కోసం ప్రయత్నం చేయడం తప్ప, సేవ చేయడం తప్ప మిగతావన్నీ కూడా వాళ్ళకి ఏమీ అవసరం లేదు. అంటే సకామ కర్మలు ఇవన్నీ అవసరం లేదు, అది వాళ్ళకి కావాల్సింది. అట్టి భక్తుల కర్మలను, పాప వాంఛలను, అవిద్యను srikrishna డు సంపూర్ణముగా ధ్వంసం చేయును. srikrishna డు నిష్పక్షపాతి అయినను పూర్తిగా తన భక్తుల పక్షం వహించడం మిక్కిలి ఆశ్చర్యం. కృష్ణుడు పక్షపాతం ఉండదు, కానీ భక్తుల పట్ల పక్షపాతం వహించి వాళ్ళ యొక్క కర్మలను దగ్ధం చేస్తున్నాడు. ఎందుకని ఈ శ్లోకంలో మనం చూస్తే కర్మాని నిర్దహతి, కర్మ అనేది దహించలేం. కింతుచ భక్తి, కానీ భక్తి భాజం, ఎవరైతే భక్తి చేస్తారో ఆ భక్తి వాళ్ళ యొక్క కర్మల్ని ఛేదిస్తుంది. కాబట్టి భక్తికి అంత విలువ ఇచ్చాడు, శక్తిని ఇచ్చాడు కృష్ణుడు. మరి మిగతా వాటికి ఇవ్వలేదా? ఇవ్వలేదు, కానీ భక్తికి ఇచ్చాడు. ఎందుకని భక్తికి ఎందుకు ఇవ్వడం జరిగిందంటే భక్తి కృష్ణుని కూడా అంతగా ఆకర్షిస్తుంది. భక్తి జీవులే కాదు, కృష్ణుడు కూడా భక్తికి ఆకర్షితుడు అవుతాడంట. భక్తి అంటే ఏంటి? సేవ, నిస్వార్థమైన సేవ. నిస్వార్థమైన సేవకు భగవంతుడే ఆకర్షితుడు అవుతున్నాడు. శుద్ధ భక్తి అంటే నిస్వార్థమైన సేవే కదా. భక్తులు ఏది ఆశించకుండా కృష్ణుడికి సేవ చేస్తున్నారు, దానికి ఆకర్షితుడవుతాడు అని చెప్తున్నారు. కాబట్టి అందుకే భక్తికి అంత విలువ ఇచ్చారు. కానీ అంత విలువిచ్చిన భక్తిని మనం చేయడానికి మనం ఏం చేయాలి? తపస్సు చేయాలి.
కానీ మనం ఏం చేస్తున్నాం? తపస్సును తప్పించుకొని భక్తి చేసే మార్గాన్ని మనం వెతుకుతూ ఉన్నాము. ఇప్పుడు చేసేది అదే. అందరూ సులభంగా ఉదాహరణకి ఏకాదశి చేస్తూనే చేయకుండా భోగించే విధానం ఏంటి అని వెతుక్కుంటున్నాం. అంటే ఆ రోజు బగరని, అదని ఇదని, రోజు 2 పూటలు తింటే ఆ రోజు 3 పూటలు, లేదా రోజు 2 రకాలు తింటే ఆ రోజు 5-6 రకాలు. ఈ విధంగా అంటే మన యొక్క ప్రవృత్తి ఎలా ఉంటుందంటే భోగ ప్రవృత్తి. కానీ ఆ విధంగా భోగ ప్రవృత్తితో చేసే భక్తి వలన మనకి కృష్ణ ప్రేమ రాదు, అది కృష్ణుని ఆనందింప చేయదు. భోగాన్ని వీడి కృష్ణుని యొక్క ఆనందం కోసం ఎప్పుడైతే నిస్వార్థంగా భోగ ప్రవృత్తి లేకుండా కృష్ణుని ఆనందం కోసం మాత్రమే మనస్ఫూర్తిగా అన్యాభిలాషిత ఇతర కోరికలు ఏమి లేకుండా ఎప్పుడైతే సేవ చేస్తామో అప్పుడు ఏమవుతుంది? కర్మ నుంచి బయటపడతాం. కింతుచ భక్తి భాజం. కర్మ నుంచి ఎవరు తప్పించుకోలేరు. కానీ నిస్వార్థంగా ఎప్పుడైతే శుద్ధ భక్తి చేస్తామో అప్పుడు కర్మ నుంచి బయటపడతాం. కృష్ణుడు ఆ కర్మని తొలగిస్తాను అని చెప్తున్నాడు. ఇది అంటే ఆశ్చర్యానికి గురి చేయొచ్చు. ఎందుకని కృష్ణుడు నేను ఎప్పుడు కూడా పక్షపాతం వహించను అంటున్నాడు, కానీ భక్తుల పట్ల పక్షపాతం కలిగి ఉన్నట్టుగా మనకు కనపడుతుంది. కృష్ణుడు bagavatgita లో నమే ద్వేషోస్తి నా ప్రియ, నేనెవరిని ద్వేషించను, నాకు ప్రియమైన వాళ్ళు లేరు అంటున్నాడు. మరి ఇక్కడ అదే విధంగా మనం చూస్తే 12వ అధ్యాయంలో bagavatgita భక్తి యోగంలో నాకు ప్రియమైన వాళ్ళు అని చాలాసార్లు చెప్తాడు, ఎవరైతే నన్ను కీర్తిస్తుంటారో. అదేంటి నాకు ప్రియమైన వాళ్ళు లేరు అంటున్నావు, కానీ వీళ్ళు నాకు ప్రియమైన వాళ్ళు ఉన్నారు అని నువ్వే చెప్తున్నావు, ఇది ఎలా సంభవం? రెండు అంటే అది కృష్ణుడిలో సంభవం. కాబట్టి అది అక్కడ పక్షపాతం వహించినట్లేం కాదు. ఎందుకని ఉదాహరణకి ఒక వ్యక్తికి ఉన్న కర్మని తగ్గించడం, ఇంకొక వ్యక్తికి ఉన్న కర్మని పెంచడం చేయట్లేదు కృష్ణుడు. ఎవరైతే ఈ కర్మ నుంచి బయటపడాలి, కృష్ణుడిని మాత్రమే నాకు చాలు అనుకున్న వాళ్ళనే ఇష్టపడుతున్నాడు. కానీ మిగతా అందరిని ఏమి కృష్ణుడు అసహ్యించుకోవడం అనేది లేదు, లేదా ఒకళ్ళ కర్మ ఇంకొకరికి ఇవ్వడం, లేదా పైశాచిక ఆనందం పొందడం కృష్ణుడు చేయడం లేదు. కాబట్టి ఈ కృష్ణుడిలో ఈ విరుద్ధ భావనలు ఏవైతే ఉన్నాయో, పక్షపాతం లేదనడం, అదేవిధంగా వీళ్ళు నాకు వాళ్ళ పట్ల పక్షపాత ధోరణి కలిగి ఉండడం అనేది మనకు ఆశ్చర్యం కలిగిస్తుంది. కానీ అది భగవంతుడికి మాత్రం సమంజసమైంది. ఎందుకంటే పూర్తిగా అన్నీ ఆయన అధీనంలో ఉన్నాయి. కృష్ణుడి అధీనంలోనే సృష్టి నడుస్తుంది. కృష్ణుడు వలనే మనం కదులుతున్నాం. మన ఇంద్రియ భోగం కూడా కృష్ణుడు వలనే చేస్తున్నాం. కృష్ణుడే మనకి శక్తి ఇవ్వకపోతే ఇంద్రియ భోగం చేసే శక్తి, ఈ ఇంద్రియ భోగం మనం ఎలా చేయగలం, ఎలా ఆనందించగలం? భోగం కూడా చేయలేం. ఇక భక్తి వేరే విషయం. భక్తి ఎలాగో పూర్తిగా కృష్ణుడి చేతిలోనే ఉంది, కానీ ఇంద్రియ భోగం కూడా కృష్ణుడి చేతిలోనే ఉంది. కాబట్టి ఇక్కడ ఏదైతే కృష్ణుడు పక్షపాతం కలిగి ఉన్నట్లుగా మనకు కనబడుతుందో అది నిజంగా పక్షపాతం కాదు. అది ఇక్కడ మనం అర్థం చేసుకోవాలి. కాబట్టి కృష్ణుడికి అందరూ సమానమే. ఎవరైతే భక్తియుక్త సేవ చేస్తారో వాళ్ళని ప్రేమిస్తారు కృష్ణుడు, ఇష్టపడతాడు. కారణం ఈ జీవులు కృష్ణుడిని ఇష్టపడుతున్నారు కాబట్టి.
ఏ యథామాం ప్రపద్యతే అని కృష్ణుడు చెప్తున్నాడు. ఎవరు ఏ విధంగా నన్ను ఆశ్రయిస్తే నేను వాళ్ళని ఆ విధంగా అనుగ్రహిస్తాను అని 4వ అధ్యాయంలో చెప్తున్నాడు కదా. కాబట్టి మరి భక్తులు కృష్ణుడిని నువ్వే కావాలన్నప్పుడు కృష్ణుడు కూడా నాకు కూడా మీరు కావాలంటున్నాడు. బద్ధజీవులైన మిగతా వాళ్ళందరూ నాకు కృష్ణుడు వీళ్ళు ఏమొద్దు, నాకు ఇంద్రియ భోగం కావాలంటే అదే ఇస్తున్నాడు. కాబట్టి నిజానికి పక్షపాతం ఉన్నట్లు కనపడుతుందా? అక్కడ పక్షపాతం ఏమీ లేదు కృష్ణుడిలో. అది కృష్ణ సందేహాలు సూచనలు కానీ ఎవరికైనా ఉంటే అడగండి.
53వ శ్లోకంలో నిర్విశేష బ్రహ్మజ్ఞాన సాధనము అన్నారు. అంటే నిరాకారవాదులు కూడా తపస్సు చేస్తారా ప్రభు?
అవును, అదే కదా చెప్తున్నారు, నిరాకారవాదులు కూడా తపస్సు చేస్తారు అని ఇందాక చెప్పాను కదా నేను.
వాళ్ళ తపస్సు ఎలా చెప్పారు? అదే వాళ్ళ తపస్సు ఎలా ఉంటుంది ప్రభు అంటున్నారు.
మాయావాదులు నిరాకారవాదులు కూడా చేస్తారు.
వాళ్ళ తపస్సు ఎలా ఉంటుంది ప్రభు?
వాళ్ళ తపస్సు ఏముంది, మనలాగానే ఉంటుంది. వాళ్ళు బ్రహ్మచర్యాన్ని పాటిస్తారు, వాళ్ళు ఉదయాన్నే బ్రహ్మముహూర్తం లేస్తారు, వాళ్ళు స్నానం చేస్తారు, వాళ్ళు సాధన చేస్తారు, వాళ్ళు ధ్యానం చేస్తారు. ఇవన్నీ కూడా తపస్సే కదా. వాళ్ళు శాస్త్రాన్ని అధ్యయనం చేస్తారు.
అది ఇన్ని చేసి కూడా వాళ్ళు నమ్మరా ప్రభు భగవంతుడు?
ఇన్ని చేసినా కూడా భగవంతుడి యొక్క సాకారం అంటే ఇది వైకుంఠాన్ని లేదా వైకుంఠంలో భగవంతుడు పొందే సేవల్ని వీటిని విశ్వసించరు.
అదే సాకారాన్ని. ఓకే ప్రభు.
కాబట్టి ఇక్కడ ప్రశ్న ఏంటంటే, నిర్విశేష ఎవరైనా నిరాకారవాదులు వాళ్ళు కూడా తపస్సు చేస్తారా అనేది ప్రశ్న. కానీ వాళ్ళు కూడా చేస్తారు తపస్సు. చెప్పుకున్నాం కదా ఇప్పుడు, ఆ విధంగా వాళ్ళు కూడా తపస్సు చేస్తారు. శాస్త్రాధ్యయనం, బ్రహ్మముహూర్తం, సాధన, japam ఇలాంటివి కూడా చేస్తుంటారు. ఇక్కడ ప్రశ్న ఏంటంటే, మనం చేసే తపస్సు వల్లనే కర్మలు తొలగించబడతాయా? మరి శుద్ధభక్తి మనం చేయట్లేదు కదా, మరి కర్మ మనం తొలగిపోదు కదా అనేది ప్రశ్న. కానీ ఇక్కడ ఏంటంటే, మరి మనలో దైవీ గుణాలు రావాలంటే శుద్ధభక్తి చేస్తేనే వస్తాయి కదా. కానీ మనం చేసే తపస్సు సరైంది కాదు కదా. ఏకాదశి ఉదాహరణకి మనం చెప్పుకున్నాం. కాబట్టి అలా ఏకాదశి చేస్తే మనం ఎటువంటి మంచి గుణాలు వస్తాయి మనలో, రావు కదా అని చెప్తున్నారు. కాబట్టి ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఒకేసారి ఏ బద్ధ జీవుడు కూడా శుద్ధ భక్తి నేరుగా ఎవరు చేయలేరు. మనం అందరం కూడా ఏదో ఒక జన్మకి, ఈ జన్మ కాకపోయినా ఏదో ఒక జన్మ చేయడానికి మనం చేసే ప్రయత్నమే ఇప్పుడు చేసే సాధన. కాబట్టి ఒకేసారి శుద్ధ భక్తులు అవుతారు ఎవరైనా అంటే ఎవరెవరు. కాబట్టి మనం ఇక్కడ నుంచి ఇప్పటి నుండే ప్రయత్నం అనేది చెయ్యాలి. అదే మనం చేస్తున్నాం. అందుకే భక్తి భాజం అన్నారు. అంటే శుద్ధ భక్తి మాత్రమే పూర్తిగా తొలగిస్తుంది. అలా అని ఏదో కొంత స్థాయిలో భక్తి చేస్తే వాళ్ళకు కూడా కర్మ తొలగుతుంది, కానీ వాళ్ళ స్థాయిలోనే తగ్గుతుంది. మనం ఏ స్థాయిలో భక్తి చేస్తాం ఆ స్థాయిలో మన కర్మను దాటగలం. శుద్ధ భక్తులు పూర్తిగా దాటగలరు.
మళ్ళీ మానవ జన్మ వస్తుందని నమ్మకం లేదు కదా ప్రభు, మరి ఈ జన్మలోనే సాధన చేసినారు కదా.
అవును, ఇక్కడ ప్రశ్న మానవ జన్మ వస్తుందని నమ్మకం లేదు. నమ్మకం లేదు. నమ్మకం లేనంత మాత్రాన ఈ జన్మలో పూర్తిగా ఇంక వదిలేసి కూర్చోం, చేస్తాం. వచ్చే జన్మలో మానవ జన్మ ఎప్పుడు వస్తే అప్పుడు ఇది ఉపయోగపడుతుంది. ఎప్పుడు మనం మొదలు పెడితే అప్పుడు ఇప్పుడు చేసిన భక్తియుక్త సేవ ఉపయోగపడుతుంది. నష్టమైతే ఏమీ లేదు. మనం ఎలా చేసినా భక్తి కృష్ణుడికి ఇష్టమైతేనే అనుగ్రహిస్తాడు కదా. మరి మనకి చేసేది కానీ కృష్ణుడికి ఇష్టపడకపోతే మనం చేసినంత వృధా అవుతుంది కదా అనేది ప్రశ్న, అంతేనా?
కానీ వృధా ఎప్పటికీ అవ్వదు. ఏ యథా మాం, ఎవరు ఏ విధంగా నన్ను ఆశ్రయిస్తే వాళ్ళని ఆ విధంగా అనుగ్రహిస్తానంటే, ఒకడు నాకు కొంచెం భక్తి చాలు అని వస్తే ఆ కొంచెం అనుగ్రహమే కృష్ణుడు ఇస్తాడు. కాబట్టి మనం పూర్తిగా కృష్ణుడు అనుగ్రహం పొందలేదు అంటే నష్టమేమీ లేదు, మనం ఎంతో కొంత అనుగ్రహం పొందుతున్నాం కదా. కాబట్టి ఆ విధంగా 1% 2% ముందుకు వెళ్తూ ఉంటాం భక్తియుక్త సేవలో. కాబట్టి పూర్తిగా నష్టమైతే ఎప్పుడు జరగదు మనకి. కృష్ణుడి యొక్క అనుగ్రహం మనం ఎలాగా చేస్తుంటే దాన్ని బట్టి అనుగ్రహిస్తూ ఉంటాడు. మనం ఎంత ఎక్కువగా కృష్ణుడికి దగ్గర అవుదాం అనుకుంటే కృష్ణుడు కూడా అంతే ఎక్కువగా అనుకుంటాడు. మనకి కొంచెం భక్తి చాలులే, నేను 4 16 మాలు చేస్తున్నాను, దీక్ష అయింది నాకు చాలు, ఇంకా మిగతా అంతా కూడా చక్కగా నా ఫ్యామిలీతో గడుపుతాను అనుకుంటే కృష్ణుడు అనుగ్రహం ఆ విధంగానే ఉంటుంది. ఎందుకంటే వాళ్ళకి పూర్తిగా కృష్ణుడు కావాలని లేదు, ఫ్యామిలీతో కుటుంబంతో గడుపుదాం, ఎంజాయ్ చేద్దాం, తర్వాత 16 మాలల వరకు చేద్దాం, నియమాలు పాటిద్దాం అనుకునే విధంగా చాలామంది అలానే ఉన్నారు దీక్ష తీసుకున్న తర్వాత కూడా. కాబట్టి వాళ్ళకి కృష్ణుడి యొక్క ప్రేమ అనేది రాదు. ఎందుకంటే వాళ్ళు ఇక్కడ ఈ భౌతిక సంసారంలో ఉన్న మిథ్యా సుఖాన్ని అనుభవిద్దామని అనుకుంటున్నారు కాబట్టి కృష్ణ ప్రేమ రాదు. ఇంకెవరికి ఏం లేవు కదా, ఎవరేం అడగట్లేదు. సరే మరి ముగిద్దాం. శ్రీ బ్రహ్మ సంహిత కీ జై, శ్రీల భక్తిసిద్ధాంత సరస్వతి ఠాకూర్ కీ జై, శ్రీల prabhupada కీ జై.